దగ్గరుండి చేయించేసేది.
దగ్గరుండి వేయించుకుంటామున్నా, ఏ సేప మాట వినుకోకుండా ఉన్నా. ఏమైంది ఆయనకి? లైట్ అయిపోయింది.
అదే కళ్యాణ్ అక్క చెప్పినాక జయరామన్న ఉండి అక్కడ పోయి వాళ్ళు పరామర్శించి వాళ్ళకి ఏమన్నా ఆర్థిక సాయం చేసిరా కుటుంబానికి అని చెప్పి చెప్పడం జరిగింది. మన జయరామన్న మీకు ఒక పదహైదు వేల రూపాయలు మీకు ఏమని చెప్పి చెప్పినాడు. జయరామన్న ఇచ్చి పంపించాను చూడక పదహైదు వేలు కుటుంబానికి. మీకు అట్లా ఏమైనా సమస్యలు ఉన్నా కానీ
పిల్లలు లేరు అక్కకి.
కళ్యాణ్ అక్క ఉంటుంది, చౌదరి అని ఉంటాడు ఇక్కడ టౌన్లోనే. ఏమైనా ఉన్నా కానీ అట్లా ఒకరికి చెప్పేసినారంటే మీకు సాయం చేస్తాను. వస్తాను.
నీళ్ళు కూడా చాలా
అన్నీ అవుతాయి కాదు, అన్నీ అవుతాయి. కొద్దిగా ఉన్నాం మనం ఇంకా ఐదు నాలుగు నెలలు అయింది. మీరు కొంచెం అంటే ఇప్పటికే చూస్తున్నారు కదా.
అదే బాగా చేస్తాంటారు. మాకైతే
అక్క ఈ రోజు వరకు రోజు గుర్తుకు వచ్చిపోతూనే ఉన్నాను నేను ఊర్లో కూర్చోలే.
మేము అనుకుంటాం రోజు కూడా ఎవరు ఇంత చేయలేదు, ఏ ఎమ్మెల్యే ఇట్లా వచ్చి పరామర్శించలే ఇంట్లోకి వచ్చి.
ఇప్పుడు కానీ అమ్మ చేస్తామ్మా, ఎక్కడ పో నీకు అన్ని ఇప్పుడు ఏముంది ఒదికి నుండి చేయించుకుంటూ వస్తాను. రెండు నెలలు మూడు నెలలు వస్తుండే ఇంతకు ముందు వస్తుండే. మనం వచ్చిన తర్వాత కొద్ది వరకైనా అక్క కాలువలు ఖచ్చితంగా చేపిస్తాం అక్క. మనకి చెప్పినాము ఆల్రెడీ, ఎస్టిమేషన్ చేయించినాము, కాలువలు చేపిస్తాము. ఎప్పుడు మీలోనే తిరుగుతున్నానమ్మా నేను. నేను గుమ్మనూరులో లేను. నేను రాత్రి పది గంటలకు పోతే పొద్దున్న మరి ఏడు కల్లా వచ్చి ఉంటాను ఇక్కడ. ఇప్పుడు అక్కలు చెప్తేనే ఇటు అంటే మన వాళ్ళు పలానా పార్టీ వాళ్ళు అంటే వచ్చేసినాం అట్లా వెనకనే.
మేము అందుకేనా అందరు కలిసి అనుకుంటాం మీకు మీరు బాగా చేసి
అందుకోసం అక్క అందుకోసం అక్క ఆ రోజు
కూడా మా మా బీసీ కాలంతా మీకే ఉంటది.
ఆడాకి దాని వెనకాల ఇరవై ఏళ్ళ సమస్య. అన్న వచ్చి ఒక్కసారి వచ్చి చూసిపోయినందుకు చూసుకోలేను.
ఆ రోజు వచ్చి దగ్గర చేసినాం కాబట్టి
చెప్పినాం సార్ మేము, చెప్పినాం రోడ్డు మీద ఇట్లా నీళ్లు పోతున్నాయి సార్.
మళ్ళా
అక్క ఆ రోజు అది సమస్య ఎట్లుండే కదా దగ్గరుండి
ఇరవై ఏళ్ళు అయింది ఆ సమస్య.
చెప్పినా రకమన్నా ఎట్లుంది ఆడ అని.
అందుకే ఓటు
అక్క ఎప్పటికి కాదు.
కాలువలు కానీ ఇంకా రావులే కానీ
మళ్ళా టూర్ కూడా నువ్వే రావాలని కోరుకుంటాం మేము. మాకు చేస్తే మళ్ళా టూర్ కూడా నువ్వే రావాలనుకుంటాము.
అసలు మబ్బు
నేను చేస్తాను అక్క. అక్క మా దృష్టికి తీసుకొస్తాను కాబట్టి
కరెంట్ పోల్లు లేవు నా ఇంటికాడ లోపలికి.
నేను చెప్తాను.
Hi friends, hi friends, H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.